హాయ్, హలో, నమస్తే, welcome to our channel. So ఈరోజు మనం ఒక స్పెషల్ పర్సన్ దగ్గర ఉన్నాం. సో ఈ పర్సన్ ఏంటంటే జనరల్గా అందరికీ తెలిసే ఉంటుంది, బట్ ఎవరికి తెలియదు. సో ఏదో ఉంటుంది కదా, ఎక్కడో చూసాం కానీ మనం ఇంతవరకు చూసిందే కానీ చూడలే అన్నట్టు ఉంటుంది కదా. సో అట్లా అన్నమాట. ఏంటంటే ఈ మనతో ఉన్నది శ్రీనన్న ఉన్నాడు. సో ఈయన ఏంటంటే జనరల్గా అన్ని మూవీస్ కూడా సౌండ్ ఇంజనీర్ అనమాట. మరి వీళ్ళని సౌండ్ ఇంజనీర్ అంటారా, సౌండ్ ఆర్టిస్ట్ అంటారా, నాకు కూడా కరెక్ట్ ఐడియా లేదు, వాళ్ళనే అడుగుదాం. సో ఏంటంటే మూవీస్లో ఈచ్ అండ్ ఎవ్రీ సౌండ్, అది ఫాగ్ అవ్వచ్చు, లేకుంటే గుర్రం పరిగెడుతుంది అవ్వచ్చు, హీరో నడుస్తుంది అవ్వచ్చు, గ్లాస్ బ్రేకింగ్ అవ్వచ్చు, బుల్లెట్ సౌండ్ అవ్వచ్చు, షూటింగ్ సౌండ్ అవ్వచ్చు, గన్ లోడింగ్ది, ఈ బైక్ వెళ్ళేది, సో ఇట్లా ఈచ్ అండ్ ఎవ్రీథింగ్, పక్షులది, చెట్లది, గాలిది, so each and every sound అనేది వీళ్ళే క్రియేట్ చేశారనమాట. వీళ్ళ స్టూడియోలో అయితే మనం ప్రజెంట్ ఉన్నాము. సో ఒకసారి మాట్లాడదాం, మనతో పాటు శ్రీనాన్న ఉన్నారు. హాయ్ అన్న.
అయినా
ఒకసారి ఇక్కడ చూడండి, వీళ్ళు ఇది ఎట్లా చూస్తే, ఇది చూస్తే ఈ ప్లేస్లో సౌండ్ క్రియేట్ చేస్తారా అన్నట్టు ఉంటుంది. బట్ ఇది కూడా వీళ్ళ స్టూడియోలో ఒక ప్లేసే అన్నట్టు. ఒకసారి చూడండి అన్న, ఒకసారి మనం చూద్దాం అక్కడ వచ్చే విజువల్స్కి మీరు ఎట్లా సౌండ్ ఇస్తారు, ఏమేమి ఇస్తారు ఒకసారి చూద్దాం. అండ్ మీరు ఏమేమి వాడతారన్న ఇక్కడ, దేని దేనికి వాడతారు?
ఇలా ఈ వస్తువు దీనికనేది ఉండదు. ప్రతి ఒక్క సౌండ్ ఉంటుంది. సినిమాకి సంబంధించినవి, సినిమాకి సంబంధించినవి కాకుండా ప్రతి ఒక్క సౌండ్ ఉంటుంది. ఇంకా వెనకాల కూడా ఉన్నాయి ఆ స్టోర్ రూమ్లో. ఇక్కడ తీసుకొచ్చి మనకు అందుబాటులో ఉన్న వాటితోటి చేసుకుంటాం. మిగతా ఇంకేమైనా అవసరం ఉంటే తీసుకొచ్చి వెంటనే చేయడమే. ఇప్పుడు మామూలుగా ఇప్పుడు చైర్ వెళ్తుంటే ఇట్లా తీస్తాను. అది మెటల్ చైర్ అనుకోండి, దీన్ని వెంటనే ఇట్లా చిన్న క్రీచ్ ఇస్తాను, ఇట్లా వెనకాలకి వెళ్ళినట్టు. ఇట్లా ఏదైనా గోటీలు ఆడిరు అనుకోండి, ఎక్కడైనా గోటీల సీన్ ఉందంటే ఏం చేస్తా అంటే ఇట్లా గోటీలు తీసుకుంటాం, ఇట్లా మైక్ ముందు పెట్టేసి ఇట్లా కొట్టేస్తాం.
చిన్నపిల్లలు, అవునవును.
అన్ని కుప్ప దాకా. సింగిల్గా ఉందనుకోండి ఇట్లా కొట్టేస్తాం. ఇట్లా కొట్టిన తర్వాత అది పరిగెడుతుంటే ఇట్లా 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 చిన్న బొక్కలు పడిందంటే ఇట్లా ఇట్లా ఇచ్చేస్తాం.
ఓకే. ఓకే.
అట్లా ఏది ఉంటే అది. ఇట్లా ఏదైనా చైన్ ఉందనుకోండి, అది చైన్ ఉంటే ఇట్లా ఇట్లా చైన్ ఇచ్చేయడం. ఇది వాచ్ సౌండ్ అనుకోండి, వాచ్ ఉంటే వెంటనే ఇట్లా పెట్టుకొని దానికి ఏదైనా చిన్న సౌండ్ వచ్చేటట్టు, మామూలుగా రెగ్యులర్ అయితే సౌండ్ రాదు కదా, దానికి ఒకటి చిన్నది యాడ్ చేసి ఇట్లా ఇచ్చేసేస్తాం. అంటే వాడు మామూలు అక్కడ మూమెంట్ ఎట్లుంటే అట్లా. ఇప్పుడు ఫోన్ ఉందనుకోండి, ఫోన్ తీసారు అనుకోండి, ఫోన్ తీస్తే
ఫోన్ తీయడం అంటే పాకెట్లో నుండా?
అంటే పాకెట్ నుంచి ఇట్లా పెట్టుకొని ఇట్లా
ఓకే.
మళ్ళీ జేబులో పెట్టినట్టు ఇట్లా ఇట్లా బ్యాంగిల్స్ ఉంటే బ్యాంగిల్స్, ఇట్లా గన్ సౌండ్ ఉందనుకోండి, గన్ను ఎక్కడ తిరిగింది అనుకో, దీనికి ఏదైనా చిన్నది యాడ్ చేసుకుంటా ఇట్లా ఇట్లా ఇచ్చేస్తా.
గన్నా? ఓకే.
ఇంకా పెద్దగా ఉందనుకోండి ఇట్లా ఇచ్చేసేస్తా.
ఓకే.
ఏదైనా
ఇప్పుడు గన్ లోడింగ్ అవుతుంది అనుకోండి, గన్ లోడింగ్ అంటే ఎట్లా చేస్తారు?
గన్లో పడింది అనుకోండి, ఇట్లా ఉందనుకో, ఇది చిన్న నొక్కితే
హ్మ్. ఆ! ఆ! ఆ!
అట్లా ఇక్కడే మనం చూసి దాన్ని ఇక్కడ విజువల్ ఎట్లుంటే అట్లా ఇట్లా పెట్టేస్తాం.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఏదైనా సైకిల్ సౌండ్ ఉందనుకోండి, ఇట్లా ఒకటి యాడ్ చేస్తాం. సినిమాలో ఐడి కార్డు ఉందనుకోండి, నేను ఆఫీస్లో చేసాను అనుకోండి, యాజ్ it is ఆ ఐడి కార్డ్ ఎట్లా సౌండ్ వస్తుంది ఇట్లా పెట్టి రికార్డ్ చేసేసి ఇట్లా పరిగెడితే పరిగెట్టినట్టు, నడిస్తే సింక్ మూమెంట్లు.
హ్మ్. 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 ఓకే.
ఇంకేదైనా స్పోర్ట్స్ ఇట్లా కళ్ళద్దాలు తీసిన అనుకోండి, ఇట్లా తీసినట్టు పెట్టుకుంటే ఇట్లా పెట్టుకున్నట్టు అట్లా.
హ్మ్. హుహుహుహు. హ్మ్. హ్మ్.
ఏదైనా చిన్న చిన్న ఏదైనా డోర్ నాయిస్లో ఏదైనా ఉంటే ఇట్లా
డోర్ ఓపెన్ చేసినట్టు.
సైకిల్ స్టాండ్ ఉందనుకోండి, సైకిల్ స్టాండ్ ఉంటే ఇది అట్లా ఏదంటే అది.
హ్మ్. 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 ఓకే. ఆ! హ్మ్. హ్మ్. హ్మ్.
క్రికెట్ బాల్ ఉందనుకోండి, ఇట్లా లైవ్గా రికార్డ్ చేస్తాము. అక్కడ విజువల్ తీసుకుంటే ఇట్లా ఇట్లా లేపితే లేపినట్టు, గట్టి కొడితే గట్టి కొట్టినట్టు, ఇట్లా కింద
తన్నినట్టు. హ్మ్. హ్మ్.
ఇట్లా
ఇప్పుడు బాల్ ఇప్పుడు పరిగెడతా ఉంటే మీరు ఇక్కడ కింద ఇప్పుడు కిందేసారు.
పరిగెడతాం. ఇట్లా ఇవన్నీ తీసేసి దాని సేమ్ తగ్గట్టు చేసేసుకుంటాం. ఇవన్నీ క్లీన్ చేసుకొని అట్లా.
ఆహాహా! ఇవన్నీ క్లీన్ చేసుకుంటారా? ఆ! ఆ!
ఇప్పుడు ఏమన్నా కటింగ్ చేసుకున్నాను అనుకోండి, కటింగ్ ఇట్లా
ఆ!
అట్లా ఒక్కొక్క టైపు.
హ్మ్. హుహుహుహు.
ఏదైనా మెటల్ వీల్ ఉంటే వీల్ లాగా, ఏదైనా బావిలో వాటర్ చేస్తుంటారు కదా, ఇంకా తాడు కట్టి థ్రెడ్ కట్టి ఇట్లా
అవునవునవును. మీరు లాగుతారు ఇక్కడ.
అట్లా ఇట్లా అంటే దానికి విజువల్కి సింక్ చేస్తాం. సౌండ్ ఓన్లీ సౌండే కాబట్టి సౌండ్ ఇట్లా ఈ వీల్ తిరిగినట్టు ఒకటి ఇచ్చేసి దీనికి ఒక చిన్న క్రీచ్ ఇస్తే
హ్మ్. హ్మ్. ఓన్లీ సౌండ్. ఆ! హ్మ్. ఆహా! అది తిరుగుకుంటేనే ఇది.
తిరుగుతుందన్న ఫీల్ వచ్చేస్తుంది.
ఆ! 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 ఆ!
విజువల్గా ఆ ఫీల్ తీసుకురావాలి మనం అంతే.
అదే. అదే. ఓకే. ఓకే. ఆ!
ఇట్లా తీసుకొచ్చి ఇది ఒకటి ఇచ్చేస్తే ఒక 2-3 రేర్లు ఇచ్చేస్తే ఆ తాడు లాగింది ఒక సౌండ్ వస్తుంది, ఈ క్రీచ్ ఒక సౌండ్ వస్తుంది, ఇది తిరిగింది ఒక సౌండ్ వస్తుంది.
హ్మ్. హ్మ్. ఆ!
3 లేయర్లు కలిపితే మనకు యాసిడ్లా తీస్తున్నట్టు ఉంటుంది.
హ్మ్.
ఈ బకెట్ ఉందనుకోండి, ఆ బకెట్ సౌండ్ ఇచ్చేది లాగుతాం ఇట్లా, బకెట్లో నీళ్ళు లాగి తీసుకొచ్చి ఇక్కడ పెట్టినట్టు ఇవన్నీ యాజ్ it is వచ్చేస్తాయి ఇట్లా సింక్ చేయడమే.
హ్మ్. ఓకే. అది. హ్మ్. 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 ఓకే. ఇప్పుడు ఇందాక ఇప్పుడు మనం ఒక గ్లాస్‌లో వాటర్ పోస్తారు కదా! అది వోడ్కా, లిక్కర్ పోస్తారు.
అది కూడా ఉంటుంది, అది కూడా ఉంటుంది.
అది ఆ!
మందాగిరు అనుకోండి, మందాగి సీన్ ఉంటే ఏం చేస్తామంటే
ఈ డక్కన్ ఓపెన్ చేసేది ఎట్లా? ఆ డక్కన్ ఓపెన్ చేస్తారా మీరు?
అంటే అక్కడ కూడా ఇక్కడ ఓపెన్ చేస్తాం డక్క.
అంటే కొత్త తీసుకొస్తారా బాటిల్ లేదంటే?
మామూలు అంటే అవేమో అవి రికార్డెడ్ మైక్ తోటి రికార్డ్ చేస్తాము.
ఆ!
మామూలు డక్కిన ఓన్లీ డక్కిన కింద పడింది ఉంటే ఇట్లా తీసి కింద వేసేస్తాం.
ఇప్పుడు మనం ఈ బియర్ ఎగ్జాంపుల్ బియర్ గాని, థమ్స్ అప్ గాని ఓపెన్ చేసామనుకోండి.
అవును,
ఇట్లా తీసి సౌండ్ వస్తది.
మన సౌండ్ వస్తుంది.
ఆ!
అవి ఏం చేస్తామంటే మామూలుగా లైవ్లో కొన్ని ఇస్తాం.
ఆ! ఆహా! ఓకే.
లైవ్లో ఇట్లా ఇట్లా ఉందనుకోండి,
ఆ!
ఇట్లా ఈ డుబ్ అనేది ఒకటి ఇస్తాం.
అవును.
తర్వాత ఇది పెడతాం, ఇట్లా పెట్టుకొని ఇట్లా ఇది ఒక 2 లేయరు, ఇది ఒక 2 లేయర్లు అవుతాయా.
హ్మ్. ఆహా! అది. ఆ! హ్మ్. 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 హ్మ్.
ఈ 2 లేయర్ అయిన తర్వాత వాటర్ సౌండ్ ఇస్తాం.
హ్మ్.
ఇట్లా వాటర్ ఇట్లా పోసుకొని ఈ సౌండ్ ఒకటి.
హుహు. హ్మ్. హ్మ్. హ్మ్.
ప్లస్ లైవ్గా ఒరిజినల్ బాటిల్ తీసుకొచ్చి కొంచెం షేక్ చేసి ఓపెన్ పెడితే తీస్తే టుప్ అని సౌండ్ వస్తుంది.
ఆ! ఆ! ఆ!
ఈ 5 లేయర్లు కలిపితే ఒక సౌండ్ అవుతుంది.
మొత్తం వస్తది. ఒక సౌండొస్తది.
అప్పుడు బాగుంటుంది.
ఇట్లా ఇన్నిన్ని లేయర్‌లు movie మొత్తం చేయాలి.
చేయాలి, అట్లా చేయాలి.
ఆ!
ఇప్పుడు మందు తాగుతున్నాను అనుకోండి, ఆ మందు పోసేది అనుకోండి,
హ్మ్.
ఇట్లా ఇస్తాం.
హుహు. మళ్ళీ అది కూడా చూడాలి గదా!
ఇది ఇచ్చేసి అది ఎంత నేను చెప్పింది అందుకే ఇప్పుడు 5-6 సంవత్సరాలు ఎందుకు పట్టిందంటే ఈ మూమెంట్ పట్టుకోవాలి మెయిన్.
ఎంత వరకు పోస్తున్నాడు. ఆ! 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 ఆ!
ఆడ ఒక్క సెకండ్ పోస్తే ఒక సెకండ్ పోయాలి, మళ్ళీ ఇబ్బంది అయిపోతుంది అనమాట.
హ్మ్. అదే. అదే. ఎక్కువున్నా, తక్కువున్నా గూడా.
అంటే ఒక ఫ్రేమ్ అటు ఇటు అయినా ఇబ్బంది అయిపోతుంది. ఆ ఫ్రేమ్లు పట్టుకోలేదు, వాడు పోసినప్పుడే పోయాలి.
హుహు. హ్మ్. హ్మ్.
ఇప్పుడు వాడు ఇట్లా ఇప్పుడు మన ఇక్కడ సపోజ్ ఇట్లా పెట్టిన అనుకోండి, ఇది దాకిచ్చి ఇట్లా ఇస్తే న్యాచురల్ సౌండ్ వస్తుంది.
హ్మ్. ఓకే. ఓకే. ఓకే.
ఈ పోసిన సౌండ్ ఒకటి ఇచ్చేసి ఒకటి, ఇది ఒక లేయరు, అట్లా 3-4 లేయర్లు అయితే ఒక సౌండ్ కంప్లీట్ అవుతుంది.
హ్మ్. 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 ఇప్పుడు ఈ అలల సౌండ్‌లొస్తాయి గదా! అవి ఎట్లా చేస్తారు?
అవి ఆడికి వెళ్ళి రికార్డ్ చేసుకొస్తాం.
అక్కడికెళ్ళి రికార్డ్ చేసుకొని వస్తారవి.
మైక్ తీసుకెళ్ళి మామూలు
ఆ! హ్మ్. హ్మ్. హ్మ్.
రికార్డ్ మైకులు తీసుకెళ్ళి అలల సౌండ్లన్నీ రికార్డ్ చేసుకుంటాం.
హ్మ్. హుహు.
అలల్లో నడిచేది, సముద్రంలో నడిచేది, అవన్నీ.
హ్మ్. ఇప్పుడు ఈ రికార్డింగ్ అనేది movie స్టార్టింగ్ నుండి ఉందా? అంటే పాత మూవీస్‌లో ఎట్లా ఉంటుండే ఇది?
ఒకప్పుడు ఏమో అదే ఫాలీ అనేట ఆయన స్టార్ట్ చేసిన చెప్పాను కదా, జాక్వెస్ ఫాలీ.
హ్మ్. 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 హ్మ్.
ఆయన ఏంది ఓన్లీ మన ఈ రేడియోలకు చేసేవాడు.
హుహు. హ్మ్.
దాని తర్వాత సినిమాలకు చేయడం స్టార్ట్ చేసిండు.
ఓకే.
ఒకప్పుడు ఏంటంటే ఒక 10 మంది ఉండేవాళ్ళు, ఓటీ లైవ్ చేసేవాళ్ళు.
హ్మ్.
అప్పుడు మాన్యువల్ కాబట్టి ఒక 10 మంది ఉండేవాళ్ళు, పెద్ద రూమ్లు ఉండేవి.
ఓకే. హ్మ్.
అప్పుడు ఒక్కొక్కరు ఒక్కొక్క సీన్ వస్తే, అంటే అప్పుడు రీల్ లాగా ఉండేది కదా, ఆ రీల్ మొత్తం ఫస్ట్ చూసుకొని వాళ్ళన్నీ ఒక నోట్స్లో రాసుకునేవాళ్ళు.
హ్మ్. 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 ఓకే.
రాసుకొని ఇప్పుడు గజ్జలు అనుకోండి, ఒక వ్యక్తి గజ్జలు పట్టుకునేవాడు, వుడ్ అంతా ఒక ఆయన పట్టుకునేవాడు, చెప్పులంతా ఒకడు పట్టుకునేవాడు, అట్లా ఒక నలుగురు ఐదుగురు చేసేవాళ్ళు.
హ్మ్. ఆహాహా! ఓకే. ఆ! ఓకే.
కానీ ఇప్పుడు అంతా పోయి ఇప్పుడు మంచిగా మనకు డిజిటల్ వచ్చింది కాబట్టి ఇది చాలా ప్లస్.
ఇప్పుడు ఇది ఏంటి? ఇప్పుడు ఇది డాన్స్ చేస్తున్నప్పుడు అని అట్లా వస్తదా ఇది?
ఇది ఉందనుకోండి, గజ్జలు అనుకోండి, ఇప్పుడు అక్కడ నడుస్తున్న గజ్జలు ఉంటే
హ్మ్. ఇప్పుడు అమ్మాయి పట్టీలు పెట్టుకున్నప్పుడు గాని. హ్మ్.
అంటే ఇప్పుడు భరతనాట్యం అవి చేసినప్పుడు గజ్జలు ఉంటాయి కదా, ఇవి ఒక టైపు, అంటే ఒకటి ఇది ఒక టైపు సౌండ్ వస్తాయి, ఈ హెవీ సౌండ్, ఈ కొంచెం న్యాచురల్ సౌండ్,
హుహు. హ్మ్. హ్మ్. స్మూత్‌గా. హ్మ్.
ఇవి ఒక టైప్ సౌండ్. కొంచెం ఎక్కువనే అనుకోండి, ఇవి ఈ రెండు మిక్స్ చేస్తాం, మిక్స్ చేసి ఇట్లా ఇస్తాం.
హ్మ్. హుహు. హుహు. హ్మ్.
ఇట్లా కొంచెం చిన్న పిల్లలు అనుకోండి, కొంచెం చిన్న వాళ్ళు అనుకుంటే చిన్నగా ఇస్తాం.
ఇప్పుడు ఇప్పుడు ఇవంటే ఇట్లా ఈ సౌండ్స్ చేస్తున్నారు కదా! ఇప్పుడు ఎగ్జాంపుల్‌కి ఏనుగు గాని, గుర్రం గాని, ఇప్పుడు గుర్రం పరిగెడతా ఉంటది.
అవును అవును అవును.
ఏనుగు నడిచినప్పుడు ఆ పాదాలు సౌండ్స్.
అదే ఇప్పుడు నువ్వు చెప్తే నేను వెంటనే నాకు ఒక ఐడియా వచ్చేస్తుంది వెంటనే, వితిన్ సెకండ్స్లో.
అంతేనా? పేర్లు <chuckles> వినంగానే వచ్చేస్తదా?
<laughs> అంతే. ఇప్పుడు ఇట్లా ఉందనుకోండి, అప్పుడు ఇట్లా పెట్టుకొని
ఓకే. హ్మ్. హ్మ్.
ఇంత లేయర్ ఇస్తాం. అదే గుర్రం పరిగెట్టింది అనుకోండి, చిన్నగా ఇస్తాం ఇట్లా. ఇట్లా కూడా ఉంటుంది. దానికి ఒక గుర్రం పరిగెట్టిందంటే అంటే అది ఇప్పుడు ఇందాక మనం పెద్దగా ఇచ్చాం కదా, ఇది కొంచెం చిన్నగా వస్తుంది లేయర్. ఇట్లా ఎద్దు నడిస్తే ఎద్దు నడిచినట్టు, మేకలు నడిచినాయి అనుకో
ఓకే. హ్మ్. హుహుహుహు. ఇప్పుడు అవి అరిసేటివంటే అవి రికార్డ్ చేసుకొస్తారు మీరు.
అవి రికార్డ్ చేసుకొస్తాం. ఇట్లా మేకలు నడిస్తే చిన్నగా ఉంటాయి కదా, ఆ మైక్ డిస్టెన్స్ పెట్టుకుని వాడు ఎంత లెవెల్లో అది ఇచ్చేసేస్తాం.
హుహు. ఇప్పుడంటే ఎంత సౌండ్ రావాలి? గట్టిగా రావాలా? మెల్లిగా రావాలా? అది కూడా చూసుకుంటారా మీరు?
ఇప్పుడు నేను చెప్పేది అదే కదా.
హ్మ్.
ఇప్పుడు మెయిన్ ఫస్ట్ ఫ్రేమ్ పట్టుకోవాలి.
హ్మ్.
ఫ్రేమ్లో ఒక్క ఫ్రేమ్ కూడా అటు ఇటు పోవద్దు.
హ్మ్.
సింక్ ఇవ్వాలి, టోన్ ఇవ్వాలి, 3 రకాల ఆలోచించాలి అట్ ఏ టైం.
హుహు. హ్మ్. ఆలోచించాలి మీరు. ఆ!
ఒక ఫ్రేమ్కు 24 సెకండ్స్ కదా, సెకండ్కి 24 ఫ్రేమ్స్ పరిగెడుతుంది విజువల్.
అవును. హ్మ్.
ఒక సెకండ్లో 24 ముక్కలు.
అవును.
24లో మనం ఒక్క ఫ్రేమ్ 2 ఫ్రేమ్లు అటు ఇటు అయితే ఆయన వెనుకలు కొట్టుకుంటాడు సౌండ్ ఇంజనీర్.
అదే. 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 ఆ!
ఒక 10 ఫ్రేమ్లు పోయిన టక్క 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 10 సార్లు కొట్టుకుంటే ఎన్ని సౌండ్లు అంటే రోజులో టైం అంతా వేస్ట్ అయిపోతుంది.
వేస్ట్ అయితది. ఆ!
అందుకే మ్యాక్సిమం సింక్లో వేయడానికి ప్రయత్నం చేస్తాం.
హ్మ్. హ్మ్.
దానివల్ల టైం ఎక్కువ పడుతుంది.
హ్మ్. ఓకే.
ఆ సింక్ వస్తే టోన్ పోతుంది, టోన్ వస్తే సింక్ పోతుంది.
<chuckles> హ్మ్. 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 హ్మ్.
అదే ఆ ఫ్రేమ్లు పట్టుకోవడానికి కొద్దిగా ఎక్కువ టైం పడుతుంది.
ఓకే. ఇప్పుడు గ్లాస్ బ్రేక్ జేస్తారు గదా!
ఓకే,
ఇప్పుడు ఫైట్స్ అయినప్పుడు గ్లాసులు పగులుతాయి. అట్లా అవి ఎట్లా వస్తాయి?
ఇస్తాను, చూపిస్తాను. అక్కడ గ్లాస్ పగిలితే చూసి
హుహు.
ఇట్లా ఇచ్చేస్తా.
ఓకే.
వాటి తర్వాత మళ్ళీ చిన్న చిన్న ముక్కలు ఉంటాయి కాబట్టి
హ్మ్.
చిన్నవి అక్కడక్కడనే మళ్ళీ కింద పడుతుంటే స్ప్రెడ్ అయ్యేది.
హ్మ్. హ్మ్. ఓకే. సో, అట్లా మీరు కింద గ్లాస్‌లో వేసి బ్రేక్ అయ్యి కింద పడేటియి అన్నీ వస్తాయి.
సింక్లో కరెక్ట్ చూసుకొని టకటక వేసేస్తుంటాం విత్ ఇన్ సెకండ్స్లో.
హ్మ్. హ్మ్. హ్మ్.
లేదంటే వీటికి ఒకటి ఇట్లా చేసాం అనుకోండి, సినిమాకి చాలా టైం పడుతుంది.
హ్మ్.
ఇట్లా సప్ప సప్ప ఇట్లా తీసి వేసేస్తుంటాం.
ఇప్పుడు హ్మ్. హ్మ్. ఈ ఫైటింగ్స్‌వి అవి ఎ
అవన్నీ ఇక్కడే ఉంటాయి ఇక. ఏదైనా ఫైట్ అయినా ఏదైనా ఇప్పుడు ఇట్లా ఉన్నాయి అనుకోండి.
ఇప్పుడు ఒక స్లాప్ చేశారనుకోండి, ఎవరైనా కొట్టారనుకోండి.
ఓకే, మామూలుగా న్యాచురల్గా ఇస్తాం.
అవి ఎట్లా మీరు క్లాప్సా?
ఎట్లా అంటే మామూలు అంటే అది కూడా చెప్పిన ఒక 4-5 లేయర్ ఇస్తాం.
లేదంటే ఎట్లా?
ఇప్పుడు చెంప మీద కొట్టింది అనుకోండి, ఇట్లా కొట్టిస్తాం,
హ్మ్. హ్మ్.
ఇట్లా కొట్టిస్తాం. ఇది కొంచెం కొంచెం షార్ప్ వచ్చింది,
హ్మ్.
ఇట్లా కొట్టిస్తాం. ఇప్పుడు చెంప మీద కొట్టింది అనుకోండి, అది చేతి మీద కొడితే కొంచెం ఒక లేయర్ సరిపోతుంది.
హ్మ్. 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 హ్మ్.
గట్టిగా హెవీగా రావాలంటే ఏం చేయాలంటే
ఆహా! ఇక్కడ దీని పైన కొట్టాలా?
హ్మ్.
ఇంత సౌండ్లో వస్తుంది. చెంప మీద కొట్టిన న్యాచురల్ ఫీల్ వస్తుంది.
హుహుహు.
మనం ఎంత చేతి మీద ఎంత కొట్టుకున్నా అంత రాదు, అంటే థియేటర్లో వినిపించదు, చిన్నగా ఉంటుంది.
హ్మ్. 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 అదే. అదే. అవును.
మన సౌండ్ అంతా ఎలివేట్ కావాలంటే ఈ లెవెల్ ఉండాలి.
హ్మ్. హ్మ్.
ఆ లెవెల్ ఉంటే చెంప మీద ఒకటి.
ఇప్పుడు ఈ పంచ్ చేస్తారు కదా! అప్పుడు వేరే సౌండొస్తది.
అవును, పంచులు చేసేది ఏంటంటే ఇట్లా, అంటే దానికి సీన్ బట్టి
అప్పుడు ఎట్లా చేస్తారు? సీన్‌ని బట్టి. ఆ!
గుడ్లేరు బట్టి ఇంకొంచెం మెత్తగా రావాలంటే ఇట్లా, ఇది కొంచెం మెత్తగా వస్తుంది
హ్మ్.
ఇట్లా.
హుహుహు.
ఇంకా మన ఇప్పుడు బాడీ సౌండ్ అంటే మేక మాంసం కానీ ఆ సప్పలు దొరుకుతాయి కదా, అవి లైవ్గా తీసుకొస్తాం.
హ్మ్. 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 అవి తీసుకొస్తారా? అవునా?
తీసుకొచ్చేసి ఇక్కడ పెట్టేసి కొడతాం.
హ్మ్.
ఇట్లా కొడితే అవి మంచి వెయిట్ వస్తాయి, న్యాచురల్ స్కిన్ టోన్ వస్తాయి అవి.
దానిపై అప్పుడు కరెక్ట్ వస్తది. హ్మ్. హ్మ్. హ్మ్.
అట్లా అట్లా తీసుకొచ్చి చేస్తాం.
హుహుహు. అవును. అట్లా తీసుకొచ్చి చేస్తారు. ఓకే.
ఇంకా మామూలుగా ఇట్లా బోన్ బ్రేక్ అయితే మామూలుగా ఇవి ఉంటాయి కదా, క్యాబేజీ అవి తీసుకొస్తాం.
హ్మ్. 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 బోన్ బ్రేకింగ్‌కి. ఆ!
అవును, మామూలుగా ఈ మన ఈ గొట్టాలు ఉంటాయి కదా, గొట్టాలు తీసుకొచ్చి కొరుకుతాం, క్రీచ్ వస్తుంది.
ఆ! కొరుకుతారు. ఆ! <chuckles> ఓహ్!
అట్లా ఈ అన్నం తింటే అన్నం తిన్న సౌండ్, ఇక ప్రతి ఒక్కటి.
ఆహాహా! సో, ఇవన్నీ చూస్తే మొత్తం డైరెక్ట్ నుండి చూస్తే చాలా అంటే ఇట్లా చేస్తారా?
అవును, ఏదంటే అది.
విచిత్రంగానే ఉంది. నాకసలు ఒక వింత ప్రపంచంలోకి వచ్చినట్టుంది.
అవును అవును. ఇప్పుడు మనం కాఫీ తాగుతున్నాం అనుకోండి, కాఫీ తాగితే ఫస్ట్ ఇట్లా పెట్టేస్తాం.
హ్మ్. ఇప్పుడు ఆ! హ్మ్.
ఇట్లా పెట్టేసేసి కాఫీ పోసేది అంటేనేమో ఫస్ట్ పోసేస్తాం వేరే దాంతో.
హ్మ్.
దాంతో పోస్తే అంత సింక్లో రాదు. మెయిన్ సింక్ చూసుకోవాలి మెయిన్.
హ్మ్. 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 ఓకే.
ఇలా పోసే ఇట్లా వచ్చేది. ఇది ఒక టైప్ ఉందనుకోండి, దీనికి వేరే ఇంకొంచెం యాడ్ చేస్తే కొంచెం థిక్నెస్ వస్తుంది.
హ్మ్.
మన యాజ్ it is మన కాఫీ లాగా వచ్చేస్తుంది. ఇది వాటర్ లాగా, ఇది కొంచెం థిక్ వస్తుంది ఇప్పుడు.
హ్మ్. హుహు. ఏం పేపరేసారా ఇప్పుడు దాంట్లో?
అవును, అట్లా అట్లా అప్పటికప్పుడే.
అవునా? బావుందిది.
అంటే ఏదన్నా ఇప్పుడు ఏదైనా వుడ్ క్రీచ్ ఉందనుకోండి, మంచం క్రీచ్, మంచం మీద కూర్చుంటే
ఆ! ఆ! హ్మ్. హ్మ్.
ఇవి రెగ్యులర్ మనకు దొరికేటివే.
ఆ! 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 ఆ!
కాకపోతే దేంట్లో ఏ సౌండ్ వస్తుంది అనేది చూసుకొని
అది మెయిన్ అసలు కదా! హ్మ్. హ్మ్.
ఇట్లా. ఇప్పుడు మంచంలో మీద కూర్చుండి అనుకోండి
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇట్లా.
హ్మ్.
ఇప్పుడు ఏదో చెట్టుకు వేలాడుతున్న
ఇప్పుడు ఉయ్యాల ఉయ్యాల ఊగుతుందనుకోండి.
ఉయ్యాలు వినా కానీ అంటే ఆ చెట్టుకు మళ్ళీ మామూలు తాడైతే ఎట్లా వేయాలనేది అంతే.
హుహుహుహు.
ఇట్లా ఇప్పుడు క్రికెట్ బాల్ అంటే క్రికెట్, ఏ బాల్ అంటే ఆ బాల్ తీసుకొస్తాం.
హ్మ్. హ్మ్.
ఇది ఒరిజినల్, ఇది కరెక్ట్ బాల్.
హ్మ్. హ్మ్. ఒరిజినల్ బాల్స్ ఏదంటే అది ఒరిజినల్.
ఇది మామూలు బాల్ అయితే మామూలు బాల్.
హ్మ్. హ్మ్.
ఇంకా అట్లా ఏ బాల్ అంటే దాంతో అయితే న్యాచురల్గా వస్తుంది సౌండ్.
హ్మ్.
అట్లా తీసుకొచ్చి రికార్డ్ చేస్తాం.
హ్మ్.
ఇప్పుడు కాఫీ కప్ ఉందనుకోండి, అక్కడ ఒక ప్లేస్ ఉంటే అక్కడ తీసుకొచ్చి షేక్ అయినట్టు వచ్చి
హ్మ్. ఓకే. హ్మ్. హ్మ్. వెళ్తుంటే షేక్ అయినట్టు.
అట్లా వాళ్ళు ఏది వేస్తే అది తీసుకెళ్ళి టేబుల్ పైన
హ్మ్. టేబుల్ పైన పెట్టినట్టు మళ్ళీ. హుహుహు. కరెక్ట్ మళ్ళీ ఆ సింక్‌లో చేయాలి కదా! వాళ్ళకి.
అసలు ఏ మూమెంట్లో ఉంటుందో ఆ మూమెంట్లో చేయాలి, అదే మెయిన్ బాధ.
హ్మ్. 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 ఇప్పుడు ఎగ్జాంపుల్‌కి డోర్ ఓపెనింగ్ ఉందనుకోండి.
కానీ మాకు
వుడెన్ డోర్ ఉంటది. ఐరన్ డోర్ ఉంటది. ఇప్పుడు ఆ 2 వేరియంట్స్ ఒకసారి చేయండి. 2 ఎట్లొస్తాయి?
వుడ్ డోర్ ఇప్పుడు చూపించేస్తాను మీకు. ఇప్పుడు వుడ్ డోర్ ఉందనుకోండి, ఓల్డ్ డోర్లు
అవునవును.
అట్లా. ఇంకొక టైప్.
ఇప్పుడు ఈ తన్నినప్పుడు ఎట్లొస్తది? హీరో వెళ్ళి తన్నాడనుకోండి ఆ డోర్‌ని. అప్పుడు ఎట్లొస్తది?
ఓకే. హీరో వచ్చి తన్నినప్పుడు ఏం చేస్తామంటే ఫస్ట్ ఒక లేయర్ ఇస్తాం.
ఓకే.
అక్కడ డోర్ ఉందనుకోండి,
హ్మ్.
ఇట్లా ఒక సౌండ్ ఇచ్చేస్తాం.
హుహుహు. హ్మ్.
ఇది ఒక లేయర్ ఉంటుంది.
ఓకే.
దీని తర్వాత ఆ డోరు క్రీచ్ వెళ్ళిపోయి తగిలినట్టు, రెండు డోర్లు ఇక్కడ ఒకటి ఇక్కడ ఒకటి తగిలినట్టు.
హ్మ్. హ్మ్.
తర్వాత కొంచెం అటు ఇటు ఉంటే దాన్ని సింక్ చేసుకుంటాం అట్లా.
ఓకే. హ్మ్. ఐరన్ డోర్ అయితే
ఐరన్ డోర్ అయితే మళ్ళీ వేరే మెట్లు పెడతాం ఇట్లా మెటల్స్ ఇట్లా వచ్చేస్తాం.
ఆహాహా! మెటల్స్. ఆ!
ఇంకా చిన్న పతల డోర్ అయితే ఇట్లాంటిది ఇట్లా ఈ టైప్ ఇట్లా.
హుహుహుహుహు. హుహుహుహుహు. ఓకే. ఇప్పుడు ఈ విజిల్స్ ఉంటాయి గదా!
ఇప్పుడు
ఆ విజిల్స్ మీరేసారా? అది వేరే దాంట్లో వస్తదా?
మేమే వేస్తాం మామూలుగా ఇట్లా మామూలుగా రికార్డ్ చేయడమే.
ఎట్లొస్తదది? మీరే రికార్డ్ చేస్తారా? ఓకే.
ఇట్లా వేలు ఇరిస్తే వేలు ఇరిచినట్టు.
హ్మ్. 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 హ్మ్.
ఇది మెటల్ ఐరన్ డోర్ అన్నారు కదా, ఐరన్ డోర్ చూపిస్తాను.
హ్మ్. హ్మ్.
ఇంకా వేరే పెద్ద పెద్ద గేటు,
హ్మ్. హ్మ్. గేట్‌ల పెద్ద గేట్‌లకి.
పెద్ద గేట్లు కావాలంటే ఇట్లా చేస్తాం.
హ్మ్.
ఇంకా దానికి కొంచెం గలగల ఉంటే దాన్ని యాడ్ చేసుకుంటాం దానికి ఇట్లా దానికి సీన్ తగ్గట్టు చూసి సింక్ చేస్తాం.
హుహుహు. ఓకే.
పెద్ద పెద్ద రాడ్లతో కొట్టేయంటే ఇప్పుడు హీరో పైప్తో కొట్టిండు అనుకోండి, ఇట్లా యాడ్ చేస్తాం.
హుహుహు. హుహు. ఓకే.
ఇట్లా పెద్ద పైప్ తోటి, ఇట్లా ఈ స్టీల్ పైప్ తోటి
స్టీల్‌ది. ఆహా! దీంట్లో గూడా మళ్ళీ ఐరన్ పైపు.
అలా వేరే ఉంటాయి. అది ఇది స్టీల్ది, అదే ప్యూర్ మెటల్.
హ్మ్.
ఇది బాగా టోన్ వస్తుంది ఇట్లా.
హుహుహుహుహు.
ఇందులో కొద్దిగా మ్యూటెడ్ ఉన్నాయి అనుకోండి, ఇందులో కూడా తిక్కుగా ఉంటాయి కదా, అప్పుడు ఇట్లాంటివి వాడతాం.
హ్మ్. హ్మ్. అవునవునవునవును.
అంటే దేని దానికి సపరేట్.
హ్మ్. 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 దేని దానికి.
ఇది కొంచెం డిఫరెంట్ వస్తుంది,
హ్మ్.
మ్యూటెడ్గా టైట్గా వస్తుంది.
ఓకే. ఇప్పుడు అదేంటి స్వీపు ఇప్పుడు ఊడ్చినప్పుడు వస్తదా దాంతోటి?
ఇది వస్తుంది అంటే దీంతోనే కదా, ఇది మెత్త పొడిచే వాటితోటి చూపిస్తాను.
ఆ! ఓకే. ఇప్పుడు హ్మ్.
ఇలాంటి చిన్నది ఇట్లా
ఇంట్లో అయితే ఇది.
ఇంట్లో కొంచెం వరండాలు అనుకోండి, అక్కడ ఇది మైక్ కాబట్టి ఇక్కడ లెవెల్ ఎంత అంటే అంత పెంచుకోవచ్చు. ఇంకెక్కువ మనం ఎంత ఇక్కడ జీరో నాయిస్ కాబట్టి మనం ఎంత అంటే ఇట్లా
మీరు కావాలంటే ఎక్కువ పెంచుకోవచ్చు. ఓకే. ఆ! హ్మ్. హ్మ్. హ్మ్.
హుహుహుహు. ఓకే.
ఇట్లా మీరు ఇప్పుడు ఎట్లా అడుగుతున్నారో అట్లా విజువల్ చూడంగానే ఇట్లా ఐడియా వచ్చేస్తుంది.
అదే విజువల్స్ చూస్తే మీకు ఐడియా వస్తది వెంటనే.
వితిన్ సెకండ్స్లో ఐడియా రావాలి, చేసేయాలి.
చేసేయాలి. ఆ! ఓకే. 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 ఆహా!
లేదంటే చాలా టైం పడుతుంది.
హ్మ్. మీకు ఐడియా ఉంది కాబట్టి ఇంక ఆల్రెడీ ఎక్స్‌పీరియన్స్‌డ్ కాబట్టి.
అట్లా. ఇప్పుడు వుడ్ బాల్ అనుకోండి, ఈ బాల్ తోటి దీంతో కాబట్టి ఇది ఒక టైపు. ఇది కర్క్ బాల్ అయితే ఇట్లా కొట్టింది వేస్తాం ఫస్ట్, తర్వాత కింద స్టెప్ తిన్నది,
హ్మ్. హ్మ్. ఓకే. హ్మ్.
తర్వాత ఇది కొట్టిన తర్వాత స్టెప్ తింటుంది కదా, దీని తర్వాత పరిగెడుతుంది కాబట్టి ఇట్లా మళ్ళీ తీసుకునేది, అందుకునేది.
హుహుహు. ఓకే. ఇప్పుడు ఈ బ్యాట్‌ది పెద్ద మూవీలో ఒక షాట్ బాగా వైరల్ అయితుంది కదా!
ఓకే,
అది సౌండ్ అది ఎట్లా చేస్తారు ఒకసారి చేయండి?
ఫస్ట్ హీరో ఇట్లా బ్యాట్ పట్టుకుంటాడు,
హ్మ్.
మామూలు సర్ఫేస్. ఇంకా కొద్దిగా టోన్ ఎక్కువ కావాలనుకోండి,
హ్మ్. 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 ఓకే.
ఈ లెవెల్ ఉంటేనే మనకు థియేటర్లో వినబడుతుంది.
అవునవునవును. మరి
మనం చిన్నగా ఇట్లా ఇట్లా కొట్టామనుకోండి అది ఇక్కడ వినబడుతుంది.
రాదది. అది అక్కడే అయిపోతది. ఓకే.
దానికి కొంచెం అంటే రివర్బ్లు అవి చేసి మనం ఎంత కావాలంటే అంత లేపుకోవచ్చు.
హ్మ్. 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 ఓకే. ఓకే. ఓకే అన్న.
ఇది మామూలు ఈ స్టంపర్ బాల్ అంటే మామూలు, ఇది వేరే వస్తుంది సౌండ్.
హ్మ్. ఇప్పుడు మనుషులు నడుస్తా ఉంటే హీరో, హీరోయిన్ నడుస్తా ఉంటే అది ఎట్లా వస్తది సౌండ్?
అది ఇక్కడే వాళ్ళ
ఇప్పుడు మీరు నడుస్తారా? లేదంటే ఏమన్నా?
నడుచుడు అంటే యాజ్ it is వాళ్ళు ఎట్లా చేస్తే అట్లా చేయడమే.
హ్మ్.
వాళ్ళు పరిగెడితే పరిగెట్టడం, ఉరికితే ఉరకడం. ఏ షూ మెయిన్ షూలే, ఏ షూ వేసుకుంటే ఆ షూ వేసుకుంటాము, చెప్పులు వేసుకుంటే చెప్పులు ఫస్ట్ చూసుకుంటా.
ఆహా! ఓకే. ఓకే. హ్మ్. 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 హ్మ్.
హీల్స్ ఉంటే హీల్స్, ఫ్లాట్ చెప్పులు ఉంటే ఫ్లాట్ చెప్పులు, షూ ఉంటే షూ,
హ్మ్. ఇప్పుడు ఎట్లా ఇప్పుడు ఫస్ట్ movie చూసి దానికి సంబంధించినయి అన్నీ తెచ్చుకొని పెట్టుకుంటారా ఒకటేసారి?
అన్నీ ఉంటాయి మన దగ్గర.
ఆల్రెడీ ఉంటాయి. ఇప్పుడు ఏమన్నా అంటే మీరు అన్నట్టుగా.
ఇప్పుడు పెద్ద ఇప్పుడు ఏదైనా హీల్స్ అనుకోండి, ఇట్లాంటి హీల్స్ వేసుకొని చేయాలి.
హ్మ్. హ్మ్. ఓకే.
మరి మనకి ఇంకా కొంచెం హెవీగా ఉందనుకోండి, ఇట్లా ఇట్లా కూడా ఇచ్చుకోవచ్చు.
హ్మ్. హ్మ్. హ్మ్.
మామూలుగా యాక్చువల్లీ ఇట్లా ఇయ్యం, కాలుతోటే ఇస్తాం, ఇట్లా చూపిస్తాం.
హ్మ్. ఓకే. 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 ఇవన్నీ చెప్పులు దీనికోసమేనా అన్న?
దీనికోసం ఇంకా ఈ మూడు బ్యాగులు కాదు, ఇంకా ఇట్లాంటివి ఒక 100 జతలు ఉన్నాయి, 100 జతలు.
ఇప్పుడు ఈ 3 బ్యాగులు చెప్పులేనా? ఆ! ఆ! ఇప్పుడు మీకు ఎట్లా గుర్తుకొస్తాయి మరి? ఏ టైంలో ఏది తీసుకురావాలి చెప్పులని?
అంటే విజువల్ చూస్తాం కదా, విజువల్ విజువల్ ఈ చెప్పు ఉంది, ఇది దీనికి సెట్ అవుతుందని అట్లా.
ఆ! మీకు ఐడియా వస్తదా? అంటే అరే! నా దగ్గర ఈ చెప్పులు ఉన్నాయి కదా! అని చెప్పి. హ్మ్. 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 హ్మ్.
క్యాన్వాస్ ఉంటే క్యాన్వాస్ ఏది ఉంటుంది
ఓకే.
అట్లా పరిగెడుతుంటే ఇట్లా ఇచ్చేస్తాం. ఏదైనా గజ్జలు గిట్ల అనుకో చెప్పుకి సపరేట్ గజ్జలు ఇస్తాం, లేదంటే దీంతో ఇవ్వచ్చు.
ఓకే. హ్మ్. హ్మ్.
ఇట్లా హీల్స్ ఉంటే హీల్స్, ఫ్లాట్ చెప్పులు ఉంటే ఫ్లాట్.
హుహుహుహుహు. ఓకే. ఓకే.
మామూలు చెప్పులు అనుకోండి కొంచెం క్రీ చేసేటట్టు ఇట్లా ఇచ్చేస్తాం.
హ్మ్. హ్మ్. హ్మ్.
షూ ఉంటే షూ. ఇప్పుడు కొన్ని కొన్ని ఇప్పుడు మీకు ఇందాక చూపించిన చూడు, ఈ చెప్పు ఎక్కడన్నా క్రీచ్ ఉందనుకోండి, కిర్రి చెప్పులు మనకు అప్పుడప్పుడు సినిమాలో వినబడుతుంటాయి, అవి రావు.
అవును. హ్మ్.
మామూలు ఆ చెప్పులకి ఇట్లా ఇట్లా యూజ్ చేస్తాం ఇట్లా
ఆహా!
అట్లా ఆ స్టెప్పులకు యాడ్ చేస్తాం.
ఆ! కరెక్ట్ ఏసారు.
2-3 యాడ్ చేస్తే ఆ కిర్రి వచ్చేస్తుంది.
హ్మ్.
షూ ఉంటే ఏమన్నా పోలీస్ షూ ఉందనుకోండి, ఇట్లా ఫైట్ ఉంటే ఫైట్ ఏది ఉంటుంది కొంచెం పెద్ద.
హుహుహుహుహు. ఓకే. సో, అసలు నాకు ఈ ప్లేస్ చూస్తే అయితే అంటే అరే! ఇట్లాంటి ప్లేస్‌లో ఇంత ఇట్లా సౌండ్ క్రియేట్ చేశారా అన్నట్టుంది.
<laughs>
అంటే ఇప్పుడు నాకు బయటికి వెళ్తాం కదా మనం, ఏదైనా మిక్సీ రిపేర్ చేసుకోవడానికి, చూస్తే ఈ షాప్ లాగానే ఉంది.
<laughs> అవును.
అన్ని సామాన్లు పెట్టి ఇప్పుడు
అయితే యాక్చువల్లీ కొంచెం పెద్దగా ఉన్న స్టూడియోలు చూసినాను.
హ్మ్.
అయితే ఏమైందంటే కొంచెం చిన్నగా ఉంటే ఏమైందంటే సౌండ్ బాగా టైట్గా వస్తుంది, నీట్గా ఉంటుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇట్లా మనకు ప్లేస్ ముఖ్యం కాకుండా ఏమైందంటే కొంచెం పెద్దగా ఉంటే ఇట్లా చూసినాం.
హ్మ్. అదే. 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 అంటే మీరు స్టూడియోలో అవన్నీ మంచిగా సెట్ చేశారు. ఈ దీంట్లో ఇన్ని ఐటెమ్స్ పెట్టుకొని అసలు మళ్ళీ ఏందంటే అసలు మీకు ఏ సౌండ్‌కి ఏ టైంలో ఏది తీయాలనేది గుర్తుకు రావడం అది చాలా గ్రేట్ అసలు. ఓకే.
మెయిన్ అదే, లేదంటే టైం ఎక్కువ పడుతుంది మెయిన్.
హ్మ్. హ్మ్. హ్మ్.
మెల్ల ఇట్లా విత్ ఇన్ వీడియో చూడగానే మనకు ఐడియా వచ్చేయాలి, చేసుకుంటే వెళ్ళిపోవచ్చు.
హుహుహుహు. ఓకే.
ఈ చైన్లు గీన్లు ఇవి అన్నీ వాటికే.
సో గైస్ చూసారు కదా, ఇది మొత్తంగా అయితే ఈ సౌండ్ ఆర్టిస్ట్ శ్రీనన్న ఇంటర్వ్యూ అన్నమాట ఇది. అండ్ మీరు చూసారు కదా ప్రతి ఒక్క సౌండ్ ఎట్లా చేస్తారని చెప్పి. అండ్ ఏంటంటే ఒక్క సౌండ్ అంటే ఒక్క ఫ్రేమ్, ఒక్కొక్క ఫ్రేమ్ చూసుకొని ఒక సెకండ్కి ఒక చాలా లేయర్స్ ఇచ్చుకొని మొత్తంగా అయితే వీళ్ళు ఆ సౌండ్ అనేది తీసుకొస్తారు. సో రియలిస్టిక్గా మనం అక్కడ చేశారేమో అని అనుకుంటారు చాలామంది కూడా. అసలు ఈ సౌండ్ ఆర్టిస్టులు వీళ్ళు ఉంటారు అని చెప్పి, ఫాలో ఆర్టిస్టులు ఉంటారు అని చెప్పి కూడా చాలామందికి తెలీదు. సో నేను ఇది జనాలకి తెలిసేలా చేద్దాం అన్న ఉద్దేశంతో ఈ వీడియో మీ ముందు తీసుకొచ్చాను. అండ్ శ్రీనన్న డీటెయిల్స్ కూడా మీకు ఒకసారి కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను. సో ఎవరికైనా మూవీస్ అవ్వచ్చు, అండ్ ఇందాక అన్న చెప్పినట్టు షార్ట్ ఫిలిమ్స్ కూడా ఏంటంటే నేను షార్ట్ ఫిలిమ్స్కి ఎక్కువ బడ్జెట్ కూడా అడగను, టాలెంట్ ఉంటే ఖచ్చితంగా నేను ఎంకరేజ్ చేస్తానని చెప్పారు. సో మరి మీకు టాలెంట్ ఉండి మీరు మంచి షార్ట్ ఫిలిం తీసి అది ఒకసారి అన్నకు దగ్గర తీసుకొచ్చి అన్నకు నచ్చినట్టయితే ఖచ్చితంగా మిమ్మల్ని ఎంకరేజ్ చేస్తాడు. అండ్ బడ్జెట్ గురించి మీరేం ఆలోచించకండి, ఖచ్చితంగా షార్ట్ ఫిలింకి ఎంత బడ్జెట్ అయితే ఛార్జ్ చేయాలో అంతే చేస్తాడు. అండ్ ఈ డీటెయిల్స్ కూడా నేను డిస్క్రిప్షన్లో ఇస్తున్నాను. ఖచ్చితంగా మీరు ఒకవేళ ఇక్కడికి వచ్చి వీడియోస్ తీసుకోవాలనుకున్నా, లేదంటే అన్నకి మూవీస్ కానీ షార్ట్ ఫిలిమ్స్ కానీ ఇవ్వాలనుకున్నా కూడా ఆ నెంబర్కి మాత్రం కాంటాక్ట్ అవ్వండి. అండ్ ఇంకొకటి ఏంటంటే అన్నకి ఇన్స్టాగ్రామ్ కూడా ఉంది. ఇన్స్టాగ్రామ్లో కూడా మీరు వీళ్ళకి మెసేజ్ చేయొచ్చు. మెసేజ్ చేసి మీరు వీళ్ళ అడ్రస్ కనుక్కోవడం కానీ, లేదంటే ఈ స్టూడియో ఎట్లా ఉంటుంది అని తెలుసుకోవడానికి కూడా మీరు అన్నకి ఇన్స్టాగ్రామ్లో మెసేజ్ చేయొచ్చు. అన్న ఇన్స్టాగ్రామ్ వచ్చేసి శ్రీను sound design అని ఉంటుంది అన్న, శ్రీను sound design యూట్యూబ్లో అండ్ సో ఇన్స్టాగ్రామ్లో సోషల్ మీడియాలో ఎక్కడైనా కూడా అదే ఉంటుంది. సో మీరు ఒకసారి అది టైప్ చేస్తే వచ్చేస్తుంది, దానికి మెసేజ్ చేయండి మీరు. అండ్ ఇంకేంటంటే మనం ఒకటేసారి ఫుల్ వీడియో చూసాం కదా, అన్న ఏంటంటే రెగ్యులర్ అప్డేట్స్ ఇస్తూ ఉంటాడు. ఏంటంటే ఒక్కొక్క 1 minute వీడియోలు, 30 seconds videos ఏంటంటే ఒక్కొక్క సౌండ్కి సపరేట్ సపరేట్ రీల్స్ చేసి అప్డేట్ చేస్తూ ఉన్నాడు. సో ఇట్లాంటి టాలెంట్ని మనం ఖచ్చితంగా ఎంకరేజ్ చేయాలి. అంటే ఎంకరేజ్ చేయడం అంటే మనం జనాలకి తెలిసేలా చేయాలి. ఎందుకంటే అన్నకు ఆల్రెడీ అన్లిమిటెడ్ మూవీస్ వస్తున్నాయి, టైం సరిపోవట్లేదు, చాలా ప్రాజెక్ట్స్ ఉన్నాయి. బట్ ఏంటంటే ఇట్లాంటి వాళ్ళు జనాలకు తెలీదు. స్క్రీన్ పైన స్క్రీన్ ముందు ఉండేవాళ్ళు హీరోస్, హీరోయిన్స్, కమిడియన్స్, ఈ మధ్యలో ప్రొడ్యూసర్స్ అవ్వచ్చు, మ్యూజిక్ డైరెక్టర్స్, వీళ్ళందరూ తెలుసు. కానీ ఈ సౌండ్ ఆర్టిస్టులు, ఫాల్ ఆర్టిస్టులు అనేది చాలా వరకు తెలీదు. సో ఇట్లాంటి వాళ్ళని మనం జనాలకి తెలిసేలా చేసే ప్రయత్నం మనం చేద్దాం. సో మరి ఇంకొక మంచి ఇంటర్వ్యూతో మీ ముందుకు వస్తున్నాను. సో అంతవరకు చూస్తూనే ఉండండి our channel. Thank you.